పైకెత్తి చేతులు ఊపాల.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
చేతులు పైకెత్తి చేతులు ఊపాల.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ ముందున్న వాళ్ళు చేతులెత్తి పైకి.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా గట్టిగా గట్టిగా.
ఆరాధన, స్వరమెత్తి.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
ఆమేన్. అవునయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రెండు చేతులు పైకెత్తాలి. రెండు చేతులు పైకెత్తి దేవదూతల వలె ఊపుతూ ఉండగా ఆయన ప్రసన్నత, ఆయన అభిషేకము, ఆయన కార్యము మన మధ్యలో పని చేయునుగాక.
ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ కార్యాలు జరుగునుగాక, జరుగునుగాక ప్రభువా.
ఆరాధన, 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 ఆరాధన.
యేసు నామములో జరుగునుగాక. రెండు చేతులు పైకెత్తి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అక్క ఎత్తవా?
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన.
ఆరాధించెదము ఆమేన్.
యేసయ్య పరిశుద్ధ సంఘముగా
అల్లవేళలా మేము ఆరాధించెదము.
ఆమేన్.
యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము, అన్ని వేళలా మేము ఆరాధన,
చెప్పలేదు బిగ్గరగా. కళ్ళు మూసుకోండి, ఎవరు ఇటు అటు చూడకూడదు. అయ్యా దేవా, మీతో మాట్లాడండి నాయన. ధ్వనిగా రావాలి గట్టిగా. ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా, కళ్ళు మూసుకొని చప్పట్లు కొట్టాల.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన,
స్వరమెత్తి గట్టిగా.
ఆరాధన,
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, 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 ఆమేన్.
ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కళ్ళు మూసుకోండి.
ఆరాధన.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
నీ ప్రసన్నత, నీ ప్రసన్నత, నీ ప్రసన్నత, నీ అగ్ని కలిగిన అభిషేకము మా మధ్యలో ప్రవహించునుగా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన.
ఒక ఉప్పెనలాగా, ఒక ఉప్పెనలాగా, ఒక అభిషేకము, ఒక అభిషేకము, ఒక అభిషేకముతో మమ్మల్ని తాకుదువుగాక, తాకుదువుగాక, తాకుదువుగాక ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము ఎల్లవేళలా
ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును.
ఆమేన్. అయ్యా, నీ ఆత్మను కుమ్మరించిన నాయన నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రము నాయన ప్రభా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. ఇదిగో నాయన నీకు వందనాలు తండ్రి. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దర్శించబోతున్నాడు. నువ్వు విశ్వసిస్తే ఆయనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దర్శించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, నువ్వు నాతో మాట్లాడిన నాయన, పిలువు దేవుడిని.
నీ బలమైన అగ్ని ప్రసన్నత, బలమైన అగ్ని ప్రసన్నత, బలమైన అగ్ని ప్రసన్నత.
యేసయ్య నాతో మాట్లాడిన నాయన, నోరారా దేవుని స్తుతించే వాడిగా ఉన్నాడు. ఇదిగో దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు.
నీ కార్యాలు జరుగునుగాక ప్రభువా, నీ కార్యాలు జరుగునుగాక ప్రభువా.
ఆయన ఆత్మల మధ్యలో సంచరిస్తూ. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నీకు స్తోత్రం.
చప్పట్లు గట్టిగా కొడుతూ ఉండాలా, గట్టిగా కొడుతూ ఉండాలా, గట్టిగా.
ఆరాధించెదము యేసయ్య నామములో పరిశుద్ధ సంఘముగా ఎల్లవేళలాయన్ను ఆరాధించెదము యేసయ్య నామం
మహిమ కలిగిన కార్యం, మహిమ కలిగిన కార్యం, మహిమ కలిగిన కార్యం. అయ్యా, నీ ఆత్మ కార్యాలు, నీ ఆత్మ కార్యాలు, నీ ఆత్మ కార్యాలు ప్రభా. పరిశుద్ధ సంఘముగా ఎల్లవేళలా ఆయన్ను. అందరు చేతులు పైకి లేపుతారు ఒకసారి?
ఆమేన్.
అందరు పాడదాం ఒకసారి.
హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకోండి, ఎవరు ఇటు అటు చూడకూడదు.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
నోరారా దేవుని స్తుతించాలి.
చేతులు ఊపుతూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ముంగటున్న వాళ్ళు మొద్దులు ఉన్నారు, ముంగటున్న వాళ్ళు ఊపుతలేరు, చేస్తలేరు వాళ్ళు.
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
వాళ్ళకి ఆరాధన చేయడానికి వస్తలేదు. అది ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అట్లయితే పడదాం, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో మరి పాస్టర్ అమృత గారు ప్రార్థన చేస్తారు. మరి కళ్ళు మూసుకుందాం, వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు. వాక్యం కొరకు.
ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడవైనటువంటి మా యేసుక్రీస్తు ప్రభువా, పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకై మీకు స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ రాత్రి వేళ ప్రభువా, ఇదిగో ధన్వార్ పరిశుద్ధ సంఘం ఆవరణంలో జరపబడుతున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనం, ఈ ఆరాధనను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రియులు, తోటి సేవకులు, దైవజనులైనటువంటి బ్రదర్ చెన్నై పాస్టర్ గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. వారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో ఈ దినం మా ప్రభువ చక్కటి దైవ సందేశమును అందించడానికి మన మధ్యలోకి నడిపింపబడి ఉంటున్నటువంటి అంజలి గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. వారి ద్వారా ప్రభువా, వారి నోటి ద్వారా వచ్చే ప్రతి మాటకు మీరు తోడుగా ఉండండి. అనేకుల ఆత్మలను ప్రభువా మీరు ప్రేరేపింపజేసి పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపుమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రత్యేకించి ప్రభువా చేరవచ్చిన ఆత్మీయులందరిని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దినం మా ప్రభువా ఈ సమయమందు ఈ యొక్క వాక్య ధ్యానము ద్వారా నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఆవరింపజేసి ప్రభువా అనేకులు నీ ద్వారా ప్రభువా అంజలి ద్వారా మరి దేవుడు మహిమపరచబడవాలనేటువంటి గొప్ప ఆకాంక్షతో ఇక్కడికి వచ్చి ఉంటుండగా వచ్చి ఉన్నటువంటి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని దీవించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. జరగనైనటువంటి పరిశుద్ధ కార్యక్రమం, పరిశుద్ధ ఆరాధన ద్వారా మీరే మహిమా ఘనత పొందుమని యేసు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you brother.
దయచేసి కూర్చుందాం. కరెక్ట్ 2 గంటలు, రెండే 2 గంటలు. ఎంతవరకు? 10 గంటల దాకా వాక్యం వింటారా? అక్కకి సమయం ఇవ్వాలంటేనే అక్కడ టైం సరిపోలేదు. అక్క ఏమంది, 8 o'clock షార్ప్గా మైక్ ఇమ్మని చెప్పింది. ఇక్కడ మీలో చాలామంది వచ్చి నేను పాట పాడతానే, అందుకే 6 గంటలకు ప్రార్థన స్టార్ట్ చేస్తే పాట పాడడానికి అందరికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్న వారందరూ గట్టిగా హల్లెలూయా. ఈ సమయంలో మనల్ని ప్రేమించి మనం పిలిచిన వెంటనే, నేను 2 సార్లు ఫోన్ చేసినాను, మూడోసారికి సిస్టర్ జ్యోతి గారి ద్వారా డేట్ అడిగాను. అడిగిన వెంటనే నో అనే ఆప్షన్ ఇవ్వకుండా చిన్న ప్రాంతమైనా సరే దూరమైనప్పటికీ మనల్ని ప్రేమించి మనం పిలిచిన వెంటనే అక్క ప్రత్యేకంగా మాకు సమయం ఇచ్చినందుకు, డేట్ ఇచ్చిన ప్రత్యేకంగా మీకు వందనాలు. ఈ సమయంలో వాక్యాన్ని విందాం. మన మధ్యలో ఉన్న సిస్టర్ అంజలి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడుతూ బిగ్గరగా.
చెక్ చెక్. హల్లెలూయా, స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి ధన్వార్ గ్రామంలో, మరి మనూరు మండలంలో ఆయా ప్రాంతాల నుంచి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మొదటిగా నన్ను ఇక్కడ నిలబెట్టిన దేవాది దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. అలాగే నాకు ఈ అవకాశం కల్పించిన మరి స్థానిక దైవజనులు మరి చిన్నయ్య గారికి, వారి తనయులు బ్రదర్ డేవిడ్కి, అలాగే వాళ్ళ ఉదయకాల సమయంలో మరి వారి సంఘంలో చక్కటి అవకాశం కల్పించిన దైవజనురాలు మరి స్వరూప సిస్టర్కి, వారి కుటుంబానికి మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మా ఆత్మీయ సహోదరులు మ్యూజిక్ టీం మరి జోసెఫ్ బ్రదర్ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయా ప్రాంతాల నుంచి మరి దేవుని సేవకులు ఎవరైనా వచ్చి ఉంటే మరి మా క్రైస్తవ సింహాలైన దైవజనులైన మీకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిజంగా మీరు బాగుంటే ఓకే. ఒకవేళ మీలో ఎవరైనా బాధల్లో ఉంటే వాటిని ఎదుర్కొనే బలాన్ని దేవుడు మీకు దయచేయును గాక. హల్లెలూయా. సరే, సంతోషం. ఉదయం మరి అక్కడ జరిగింది, అక్కడ ఏ ఊరండి అది? ఆ నాగవర్లో వచ్చానా అన్న వాళ్ళు చేయి చూపించండి. నాగవర్లో మేము వచ్చామన్న వాళ్ళు ఒక 10 మంది ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కొత్త వాళ్ళే. ఇక్కడ కూర్చున్న మీలో నేను తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నువ్వెవరో మాకు తెలియదు అన్నవాళ్ళు, నేను తెలీదు అన్నవాళ్ళు ఏంటి అందరికీ తెలుసా మీకు కూడా ఇక్కడ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా సంతోషం. మీలో చాలా మంది నన్ను యూట్యూబ్లో, ఫోనుల్లో చూస్తూ ఉంటారు. మరి ప్రత్యక్షంగా మొదటిసారి చూస్తున్నామన్న వాళ్ళు చేయి చూపించండి. నన్ను మొదటిసారి చూస్తున్నామన్న వాళ్ళు అసలు విషయం బయటకు వచ్చేసింది. హల్లెలూయా. సో నేను తెలియని కొత్త వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి ఈ కొత్త వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఏంటి మనిషికి మాటకి సంబంధం లేదు, ఎక్కడో ఏదో తేడా వస్తుంది అని చెప్పి. కాబట్టి ఎక్కువగా టెన్షన్ పడద్దు. ఒక మాట చెప్తాను వినండి. దావీదు విషయంలో దేవుడు ఒక మాట చెప్తాడు, మనుషులు పై రూపము లక్ష్య పెట్టుదురు కానీ దేవుడు దేన్ని చూస్తాడంట? అంతరంగాన్ని చూస్తాడంట. హల్లెలూయా. ఈ రోజు దేవుడు నా హృదయాన్ని చూశాడు కాబట్టి మీ అందరి మధ్యలో నిలబడి మైకు పట్టుకొని మాట్లాడగలుగుతున్నాను. ఒకవేళ మనుషులు చూసినట్టుగా దేవుడు నన్ను చూస్తుంటే ఈ రోజు నేను మీ మధ్యలో ఉండేదాన్ని కాదు. చూసారా దేవుడి చూపుకి మనిషి చూపుకి ఎంత వ్యత్యాసం ఉందో. సరే, సంతోషం. చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ గ్రామానికి కూడా, మరి ఈ ధన్వార్ గ్రామానికి కూడా నేను ఎవరో తెలియాలి అంటే నా గురించి కొన్ని విషయాలు చెప్పాలి కనుక నా గురించి కొన్ని మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. నా పేరు అంజలి, నేను ఉండేది హైదరాబాద్లో. ప్రస్తుతం నేను చేసేది దేవుని కొరకు ఒక ఇవాంజలిస్ట్గా వాడబడుతూ ఉన్నాను. దేవుడు నాలో పెట్టిన భారము, నాకు ఇచ్చిన దర్శనము అనేక ప్రాంతాలు వెళ్ళి సువార్త ప్రకటించమని. 2014లో దేవుడు నన్ను సేవకు పిలిచాడు. దాదాపు 10 సంవత్సరాలుగా దేవుడి మీద ఆధారపడుతూ నేను సేవ చేస్తూ ఉన్నాను. ఈ 10 ఏళ్లలో మన భారతదేశంలో 18 రాష్ట్రాల్లో దేవుడు సువార్తను ప్రకటించిన కృపను నాకు ఇచ్చాడు. అలాగే ఇతర దేశాలు, Thank you so much. ఇతర దేశాలు దాదాపు 9 దేశాలు ఇప్పటి వరకు నేను వెళ్ళి అక్కడ దేవుడి కొరకు ఒక సాక్షిగా నేను నిలబడడం జరిగింది. ఆ విధంగా యేసయ్య నన్ను స్వదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా మరి తన పని తన సాక్షిగా నన్ను వాడుకుంటూ నశించిపోతున్న ఆత్మల్ని రక్షిస్తూ ఆయన రాజ్యాన్ని స్థాపించుకుంటూ నన్ను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. మరి ఆ విధంగా దేవాదేవుడి కృప వల్ల నేను సువార్త పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నాను. సో ఇదంతా కూడా నా ప్రస్తుత జీవితం. ఒకవేళ నేను తెలియని కొత్త వాళ్ళు ఎవరైనా నన్ను చూస్తూ ఉంటే, హైదరాబాద్ నుంచి వచ్చిన ఈరోజు మా ధన్వార్ గ్రామానికి వచ్చిన ఈ అంజలి ఎవరు అనే సందేహం ఇక్కడున్న మీలో ఎవరికైనా ఉంటే వినండి, విషయమంతా అక్కడే ఉంది. నేను ఒక హిజ్రా కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. హిజ్రాలు అంటే మీ అందరికీ బాగా తెలుసు, రోడ్ల మీద ట్రైన్లలోనూ చప్పట్లు కొట్టుకుంటూ వాళ్ళు భిక్షాటన చేస్తూ ఉంటారు. ఇక మీ అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే వాళ్ళు చప్పట్లు కొడుతూ పైసలు అడుక్కుంటూ ఉంటారు. నేను కూడా ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తినే. ఒకప్పుడు నేను కూడా అలాంటి జీవితం జీవించిన వ్యక్తిని. ఇది విన్నాక మీలో చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. మీలో ఒక ఆమె అని చూస్తుంది, హల్లెలూయా. కానీ ఒక విషయం మీరు వెంటనే గుర్తుపెట్టుకోవాలి, ఆశ్చర్య కార్యాలు చేయడం మన యేసయ్యకి మాత్రమే సాధ్యం. బిగ్గరగా చప్పట్లు కొట్టాలి యేసయ్యకి. అందుకే ఆయన పేరులో ఒక పేరేంటో తెలుసా? ఏంటిది? ఆశ్చర్యకరుడు. ఆయన ఊరికే అనలేదు ఆశ్చర్యకరుడని. ఇలాంటి ఆశ్చర్యకార్యాలు చేస్తాడు కాబట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, ఏంటి హిజ్రాల్ని కూడా దేవుడు తన సేవ కొరకు వాడుకుంటాడా? ఇంతకాలం ఆ ధన్వార్ గ్రామానికి ఎంతోమంది పురుషులు వచ్చి వాక్యం చెప్పారు, ఎంతోమంది స్త్రీలు వచ్చి సువార్త ప్రకటించారు. కానీ అసలు మన ధన్వార్ గ్రామ చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక హిజ్రా వచ్చి దేవుడి మాటలు చెప్పడం మేము ఏ రోజు కూడా చూడలేదు. అసలు మా గ్రామ చరిత్రలో ఇది చాలా కొత్తగా వింతగా ఉంది. వీళ్ళని కూడా దేవుడు వాడుకుంటాడా? వీళ్ళకి కూడా దేవుడి సేవ చేసే అర్హత ఉంటుందా అనే రకరకాల సందేహాలు, డౌట్స్ మీలో చాలా మందికి ఉంటాయి. అటువంటి వాళ్ళందరికీ దేవుని కృపతో ఒక్క మాట చెప్తాను, శ్రద్ధగా వినండి. యేసయ్య వాడుకోవాలి అని అనుకుంటే ఎవరినైనా, ఎంత ఘోర పాపినైనా సరే తన అమూల్యమైన రక్తంతో పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అనడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. హల్లెలూయా. నన్ను వాడుకున్న దేవుడు మిమ్మల్ని వాడుకోడా? నా స్థితిని మార్చిన యేసయ్య మీ స్థితిని మార్చడా? మార్చగల సమర్థుడు. Humans can behave with partiality, but God who created the humans can not behave partial. అంటే మనుషులే పక్షపాతులు అవుతారు కానీ మనిషిని చేసిన దేవుడు మాత్రం పక్షపాతం చూపించడు. దేవుడు పక్షపాతి కాడు. ఆయన వాడుకోవాలనుకుంటే ఎలాంటి వ్యక్తినైనా, ఎంత ఘోర పాపినైనా, ఎంత నీచమైన వ్యక్తినైనా తన అమూల్యమైన రక్తంతో పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అనడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. హల్లెలూయా. మీకు బైబిల్ ప్రకారం చెప్పాలి అంటే ఆనాడు దేవుడు ఏలియా కోసం కాకుల్ని వాడుకున్నాడు, అవునా కదా? అలాగే పస్కా పండుగలో దేవుడు గాడిదని వాడుకున్నాడు. మరి ఈ రోజు ఈ ధన్వార్ గ్రామం కోసం దేవుడు అంజలిని వాడుకోబోతున్నాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా. మన మనూరు మండలం కోసం దేవుడు ఈరోజు అంజలిని వాడుకోబోతున్నాడు. Hallelujah, hallelujah. God can use anyone. దేవుడు ఎవరినైనా సరే వాడుకోగల సమర్థుడు. మీరు అడగొచ్చు, అంజలి నువ్వు 2014లో దేవుని పిలుపు మేరకు సేవకు వచ్చానని చెప్పావు కదా, నువ్వు సేవకి రాకముందు ఏం చేసేదానివి? ఈ ప్రశ్నకి సమాధానం ఏంటో తెలుసా? నేను సేవకి రాకముందు ఇప్పుడు నేనుంటాను అదే హైదరాబాదులో 5 రూపాయల కోసం 10 రూపాయల కోసం షాపుల దగ్గర చప్పట్లు కొట్టుకుంటూ బిచ్చమెత్తుకునేదాన్ని నేను, పైసలు అడుక్కునేదాన్ని నేను. Yes, I'm not getting shy to say this. ఈ మాట చెప్పడానికి నేను ఎప్పుడు ఎక్కడ ఏ మాత్రం సిగ్గుపడను. ఎందుకో తెలుసా? ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలియాలి ఎలాంటి స్థితిలో ఉన్న అంజలిని దేవుడు ఏ విధంగా మార్చాడు, ఆ దేవుడు ఎంత గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్పండి, అంజలి అక్కని చూద్దామని ఎంతమంది వచ్చారు? వందనాలమ్మా మీ అందరికీ. మీరందరూ నన్ను అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు అంటే అది నన్ను బట్టి కాదు, నా పట్ల దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. అవునా కాదా? ఆ విషయంలో నాకు క్లారిటీ ఉంది. మీరు కూడా క్లియర్గా ఒక విషయం తెలుసుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ఇష్టపడుతున్నారు అంటే అది మిమ్మల్ని బట్టి కాదు, దేవుడు మీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి, ఆయన మీకు ఇచ్చిన స్థితిని బట్టి అని చెప్పి మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అంజలిని చూడడానికి వస్తే ఏమీ రాదు. వింటున్నారా? ధన్వార్ గ్రామమా, అంజలిని చూడడానికి వస్తే ఏమీ రాదు. కానీ అంజలి స్థితిని మార్చిన యేసయ్యని చూడడానికి వస్తే ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మీలో చాలా మంది యూట్యూబ్లో, ఫోనులో చూసిన అంజలిని ప్రత్యక్షంగా చూద్దామని వచ్చారేమో. కానీ నేను మాత్రం ఈరోజు మీ అందరికీ నా బ్రతుకుని మార్చిన యేసయ్య ఎంత గొప్పవాడో చూపించబోతున్నాను. హల్లెలూయా. నాలో మీకు అంజలి కనబడకూడదు. ఎవరు కనిపించాలి? యేసయ్య మాత్రమే కనిపించాలి. ఇదే నా ప్రయాస, పోరాటం. హల్లెలూయా. సో ఆ విధంగా నేను సేవకి రాకముందు హైదరాబాదులో 10 సంవత్సరాల కిందట షాపుల దగ్గర బెచ్చమెత్తుకుంటూ బ్రతికాను. కొన్ని సందర్భాలలో నా కడుపు నింపుకోవడానికి వేరే మార్గం లేక ఏం చేశానో తెలుసా? మన తెలంగాణ కల్చర్ బతుకమ్మ పండుగలు, బోనాల పండుగలు అంటారు. ఆ బతుకమ్మ పండుగలు, బోనాల పండుగల్లో నేను సేవకి రాకముందు సినిమా పాటలకి రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటూ బ్రతికిందాన్ని నేను. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముతారా? ఈరోజు మీ అందరి కళ్ళ ముందు కనబడుతున్న ఈ విధానం చూసి మోసపోకండి. అబ్బా అంజలి ఎంత చక్కగా మంచి గద్వాల శారీ కట్టుకొని భలే వచ్చిందే, చక్కగా సాంప్రదాయంగా రెడీ అయ్యి అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. దీన్ని చూసి మోసపోవద్దు. మాలాంటి హిజ్రాలు ఏ విధంగా డ్యాన్సులు వేస్తారో కొన్ని సందర్భాలు మీరు చూసే ఉంటారు. అదే విధానం, ఏమీ మార్పు లేదు. వాళ్ళు ఎలా అయితే మేకప్లు వేసుకుంటారో, ఆ పూలు పెట్టుకుని అలంకరించుకుంటారో, వేషాల్లో ఉంటారో, అదే విధానంలో నేను కూడా సినిమా పాటలకు రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటూ బ్రతికిందాన్ని. పాట మొదలు పెడితే పాట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నా మీద నోట్ల వర్షం కురిసేది. యూత్ కుర్రవాళ్ళందరూ వచ్చి నేను డ్యాన్స్ చేస్తున్న టైంలో నా మీద ఇలా పైసలు ఉడాయిస్తూ ఉండేవాళ్ళు. ఆ రకంగా నేను డ్యాన్సులు వేశాను.
మరి ఈరోజు మీరందరూ చూస్తున్న ఈ విధానం అంటారా, నేను ఎలా కట్టుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా నా బ్రతుకుని మార్చిన యేసయ్య నాకు నేర్పించుకుంటూ వచ్చేసాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి యేసయ్యకి గట్టిగా. సో ఇప్పుడు మీ అందరికీ కూడా హైదరాబాద్ నుంచి మన ధర్వార్ గ్రామానికి వచ్చిన అంజలి ఎవరు అనే విషయంలో క్లారిటీ వచ్చిందా? వచ్చిందా లేదా? మరి కొంచెం ఆ డౌట్ మొగాలు తీసేసి నవ్వుతూ ఉంటే మరి జనరల్ భోగి బ్యాచ్ లాగా ఉందంతా కూడా. హల్లెలూయా. కొంచెం స్మైల్ ఇస్తూ నవ్వుతూ హల్లెలూయా. మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా, కారం ఉందంటారా ఏంటి? సంతోషం. మీరు నవ్వితే చాలా బాగుంటారు తెలుసా. మీరు ఎలా ఉన్నా, మనం ఎలా ఉన్నా యేసే మనల్ని ప్రేమిస్తాడు. హల్లెలూయా. మనుషులు పై రూపాన్ని చూసి మనల్ని ప్రేమిస్తారు, దేవుడు మాత్రం మన హృదయాన్ని చూసి ప్రేమిస్తాడు. కోట చాపట్లు యేసయ్యకి గట్టిగా. నీకు యేసే ప్రేమ కావాలా, మనుషుల ప్రేమ కావాలా? యేసే ప్రేమ ఉంటే చాలు. హల్లెలూయా. మనుషుల ప్రేమ కొన్ని రోజుల్లో మారిపోద్ది, కానీ యేసే ప్రేమ మాత్రం నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే ప్రేమ, మారని ప్రేమ నా యేసే ప్రేమ. హల్లెలూయా. సరే, సంతోషం. ఈ సమయంలో మరి నేనెవరో మీకు అర్థమైపోయింది కాబట్టి ఆ వాక్య సందేశంలోకి వెళ్లే ముందు ఒక పాట విందామా? స్పెషల్ సాంగ్ విందామా? ఎంతమందికి ఆశ ఉంది ప్రత్యేకమైన పాట వినాలని? ఓకే, మీ అందరి కోరిక మేరకు మరి మన మధ్యలోకి ఇప్పుడు ఒక చక్కటి పాట పాడడానికి హైదరాబాద్ నుంచి నాతో పాటు నా ఆత్మీయ కుమార్తె వచ్చారు. ఆమె పుట్టి పెరిగింది కేరళ రాష్ట్రం. ఆమె పేరు షేక్ అస్మా. ఏం పేరు అంటే ఎవరామి? షేక్ అస్మా అంటే ఈ పాటికి మీకు అర్థం అవ్వాలి ఎవరామి? ఆమె ఒక ముస్లిం కుటుంబంలో పుట్టారు, కేరళ రాష్ట్రంలో ముస్లిం కుటుంబంలో పుట్టారు. ఆమెకి చదువు లేదు, తెలుగువారు కూడా కాదు. మరి దేవుడు ఆ బిడ్డని నా సాక్ష్యం ద్వారా రక్షించుకున్నాడు. మరి ముస్లిం కుటుంబంలో పుట్టి చదువు లేకపోయినా తెలుగువారు కాకపోయినా చక్కగా తెలుగులో దేవుడు పాటలు పాడే వరాన్ని దేవుడు ఆ బిడ్డకి ఇచ్చాడు. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, ఏంటంజలి ఎక్కడో కేరళ రాష్ట్రంలో ఒక ముస్లిం కుటుంబంలో పుట్టి చదువు లేకపోయినా తెలుగువారు కాకపోయినా సరే మన ధన్వార గ్రామానికి వచ్చి తెలుగులో యేసయ్య పాట పాడుతుందా? అదెలా సాధ్యం? సాధ్యమే. మనకి ఏదైతే అసాధ్యమో అది ఎవరికి సాధ్యం? మరి అస్మా సిస్టర్ దేవుడి చేత దేవుడు తెలుగులో ఎలా పాట పాడిస్తున్నాడో విందామా చూద్దామా? విందామా చూద్దామా? వింటూ చూస్తే ఏమైనా ప్రాబ్లమా? మరి మీరందరూ అస్మా సిస్టర్ని ఆహ్వానించాలిగా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు మీరు కొట్టే చప్పట్లు మన ధన్వార గ్రామం నుండి కేరళ వరకు వినపడాలి. కొట్టాలి గట్టిగా చప్పట్లు. హల్లెలూయా.
सबको प्रेज लॉर्ड। मेरा नाम है शेख अस्मा, मैं केरला की हूँ। मैं एक मुस्लिम फैमिली की हूँ। मुझे తెలుగు కొంచెం కొంచెం వస్తుంది. ఒకప్పుడు నాది నీచమైన బ్రతుకు. ఆ నీచమైన బ్రతుకుని ఆయన యేసయ్య రక్షించాడు. నా ఆత్మీయ తల్లి ద్వారా నేను రక్షించబడ్డాము. ఒక చిన్న పాట పాడి దేవుని మహిమపరుద్దాం. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కుంగిపోతున్నాను.
ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలగించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. వేటగాని బాణములు చేయుచుండే గాయములు, అపవాది కోరెలు కోరుచుండి ప్రాణమును, అపవాది కోరెలు కోరుచుండి ప్రాణమును. వేటగాని బాణములు చేయుచుండే గాయములు, అపవాది కోరెలు కోరుచుండి ప్రాణమును, అపవాది కోరెలు కోరుచుండే ప్రాణమును. నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా, నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా. ఆలగించుమా ఆదరించుమా, ఆలగించుమా ఆదరించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను.
తెలిసి తెలిసి చేసి తిని ఎన్నెన్నో పాపములు, తరచి తరచి చూసిన తరగముల దోషములు, తరచి తరచి చూసిన తరగముల దోషములు. తెలిసి తెలిసి చేసి తిని ఎన్నెన్నో పాపములు, తరచి తరచి చూసిన తరగముల దోషములు, తరచి తరచి చూసిన తరగముల దోషములు. నీ ఆత్మలు కోల్పోయిన దీనుడను నేను, నీ ఆత్మలు కోల్పోయిన దీనుడను నేను. ఆలగించుమా, ఆదరించుమా, ఆలగించుమా, ఆదరించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలగించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటితో కుంగిపోతున్నాను. హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు కనపరుస్తారా? మరి ఎక్కడో కేరళ రాష్ట్రంలో ఒక ముస్లిం కుటుంబంలో పుట్టిన అస్మా సిస్టర్ని మరి దేవుడు మన ధన్వార్ గ్రామానికి నడిపించాడు అంటే ఆమె ద్వారా దేవుడు మనందరికీ ఏం నేర్పిస్తున్నాడు? మనం ఏం నేర్చుకోవాలి ఆమె ద్వారా అంటే దేవుడు ఒకటే చెప్తున్నాడు. మరి అస్మా సిస్టర్ ఒక ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడి చదువు లేకపోయినా, మన తెలుగువారు కాకపోయినా తనే యేసయ్య కోసం అంత చక్కగా తెలుగులో దేవుడి పాటలు పాడుతూ ఉంటే మరి తెలుగు వచ్చిన మీ అందరి సంగతి ఏంటి?